కర్రేతే తుమ్లో సెకు వాడు వచ్చి దాన్ని తీసుకెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు వాడు వచ్చి తీసుకెళ్లాడు ఇది నా ప్లాన్ కాదు మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగొచ్చా ఎందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్లాడో వాడికే తెలీదు లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా ఇంట్లో పోయాడు జాన్ నీ చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత గొప్ప వచ్చిందా చెప్తా వాడి పని కనపడట్లేదు అనా థిస్ ఇస్ వాస్కోడిగా మ్యాల్బార్తో ఎక్కడు నేను విషయం పడితో చెప్పు ఎందుకు నా మీద ఇంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలియడం నన్ను మర్చిపోయినాయి పన్ను చేసుకో నా పనే నిన్ను చంపడం అనా ఒక్కసారి మా బాస్ రోడ్ రిజిస్ ఫోటో పెట్టుతూ ఒక్క బటన్తో పంట మొత్తం నాకు కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దో డవా ఇప్పుడు చెప్పు పోస్టర్ని ఎందుకు చెప్పారు వాళ్ళ నానమ్మకు బాగా తెలుసండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడ కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఫౌండేషన్ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ అండి ఎలా వచ్చింది క్రౌడ్ ఫండింగ్ అండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళు మన కూడా పోస్టర్ వేయించిన దగ్గర నుంచి వాళ్ళు ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్లిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇళ్ళేంటి ఇళ్ళేంటి చెప్పం బుర్రు పని చేయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నళ్ళు తిరుగుతాం పెళ్లి చేసుకో డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు రమ్య అని తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు చూస్తున్నారు నాకు చాలా చిరాక్గా ఉంది ఫౌండేషన్ పేరు మీద జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ ఆపేయండి రేపటి నుంచి ఎవరు పనిలోకి రావద్దు జాన్ మేడం ఈ కూలీలు అందరినీ పంపించేయండి మే కూలీలం కాదమ్మా ఈ ఇల్లు మాయి మేం కష్టపడి కట్టుకుంటున్నాం ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలి ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు చస్తూ బ్రతుకుతున్నాం మాకు మీల మిద్దులు మేడం లేవమ్మా గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది బాస్కోడిగా మా ఎక్కడ వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైక్లో వచ్చి ఇల్లు పోలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఎడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో రోజు ఇల్లు కట్టుకుందాం వాడెక్కడెత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు ఆడేంత పని చేశాడో మాకు తెలీదు కానీ మాకోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో కొట్టారా యా ఒకటి కొట్టాడు

చూడకపోతే ఎవరికి మంచి పేపర్లో చదివాను మహారాష్ట్రను నుంచి పొంచిన రమ్య గోవర్కర్ ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరినీ ఏరి అంటే చాలా కిక్ ఫీల్ అయ్యా కానీ రమ్య నా మీద కని పెడితే కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నా మేడం నాకు మీరు పోలీస్ ఆఫీసర్ అంటే చాలా ఇష్టం బట్ ఐ హేట్ గ్యాంగ్స్టర్స్ లైక్ యూ గన్స్ డౌన్ గన్స్ డౌన్ కోయి బి నై బచేగా సాలా అబ్ బి నై బచేగా క్రాస్ ఫైరింగ్ కిల్ బోదండి రెడీ జరా సోచో మేడం

మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం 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 ప్లీజ్ ప్లీజ్ మేడం మేడం